నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. అమెరికాను ఒక పర్యాయం పరిపాలించి ఆ తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలై మళ్ళీ 4 ఏళ్ల తర్వాత తిరిగి అధ్యక్ష పీఠం ఎక్కినటువంటి donald trump చరిత్ర సృష్టించారు. ఇలా ఒక టర్మ్ గ్యాప్తో గెలిచినటువంటి రెండో నేతగా donald trump చరిత్ర సృష్టించారు. ఇక తన దేశానికి మొదటి ప్రాధాన్యం అంటూ ముందు నుంచి చెప్తున్న trump అందుకు తగ్గట్టుగానే నిర్ణయాలు కూడా తీసుకుంటున్నటువంటి పరిణామం మనకు కనిపిస్తుంది అమెరికాలో. అంతేకాదు, అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే భారతీయులకు భారీ షాక్ ఇచ్చారు. అంటే అమెరికా కొత్త ప్రెసిడెంట్ donald trump ఒక్క సంతకంతో దిమ్మ తిరిగిపోయే నిర్ణయం తీసుకున్నారు. బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు చేస్తూ ఆర్డర్ ఇచ్చేశారు. దీంతో 100 ఏళ్ల విధానానికి ఒక్క సంతకంతో చెక్ పెట్టారు. దీంతో 100 ఏళ్ల విధానానికి ఒక సంతకంతో చెక్ పెట్టారు trump. ఈ నిర్ణయం ఖచ్చితంగా భారతీయులే కాదు, చాలా మంది ఇతర దేశస్తులందరికీ కూడా ఒక రకంగా శాపం అని కూడా చెప్పాలి. అయితే ప్రస్తుతం యుఎస్ఏలో 54 లక్షల మంది భారతీయులు నివాసం ఉంటున్నారు. వీరిలో 34% మంది అమెరికాలో పుట్టినటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఇకపై పుట్టుకతో వచ్చే పౌరసత్వం ఈ నిర్ణయంతో రద్దు కావడం పట్ల ఖచ్చితంగా భారతీయుల్లో ఒక రకమైన తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తమవుతుంది. చాలామంది ఎన్ఆర్ఐలకు కానీ లేదంటే H1B వీసాకు వెళ్ళేటువంటి వాళ్ళందరి గొంతుల్లో వెలగపండు పడినట్టుగా అయింది. మొత్తానికి ఒక్క సంతకంతో దాదాపుగా 18 లక్షల మందిని డీపోర్ట్ చేస్తారా అన్నది కూడా వెయిట్ చేస్తున్నారు. కానీ చాలామంది ఇండియన్స్ అమెరికాలో చదువుకోవాలి, స్థిరపడాలి అని కూడా కోరుకుంటుంటుంటారు. అలాంటి వారికి యుఎస్ H1B వీసాలను కూడా జారీ చేస్తుంది. వరల్డ్ కంట్రీస్కు అమెరికా జారీ చేసినటువంటి H1B వీసాల్లో దాదాపు 72% ఇండియన్స్కే ఉంటారు. సో ఇప్పుడు ఖచ్చితంగా అధికారిక లెక్కల ప్రకారమే మెజారిటీ సంఖ్య ఇండియన్స్ ఉండటం కోసమే. సో ఇప్పుడు trump రాకతో ఇమ్మిగ్రేషన్ వ్యవస్థలో మార్పులతో పాటుగా H1B visa హోల్డర్లకు ఇక ముందు వీసా పొందాలనుకునే భారతీయులకు కూడా ఇకపై ఇబ్బందులు తప్పవు అనే చర్చ కూడా మొదలైంది. సో ఇప్పుడు అమెరికాలో జన్మించినటువంటి వారికి స్వయం చాలకంగా పౌరసత్వం వచ్చే విధానాన్ని రద్దు చేయాలని కూడా trump ఇచ్చినటువంటి కార్యనిర్వాహక ఉత్తర్వులను సవాల్ చేస్తూ దాదాపుగా ఇప్పుడు 18 రాష్ట్రాలు దావా దాఖలు చేశాయి. అంటే వారందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు, ఈ నిర్ణయానికి వ్యతిరేకిస్తున్నారు. సో ఇప్పుడు ఈ రాష్ట్రాల్లోనే New Jersey, District of Columbia, San Francisco, California, Massachusetts, అట్లాగే కొలరాడో, చాలా వరకు రాష్ట్రాల్లో ఇవాళ trump నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మిషిగన్ కానీ, మొన్నోసోటా కానీ, నొవాడా, అట్లాగే New Mexico, New York, North Carolina, అట్లాగే రోడ్ ఐలాండ్, వెర్మెంటో. సో ఇప్పుడు ఈ రాష్ట్రాలు trump ఆదేశాలు నిలిపివేయాలని కోరుతూ New Jersey Democratic attorney general Matt Platkin చేసినటువంటి దావాలో చేరాయి. సో ఇప్పుడు ప్లాట్కిన్ మాట్లాడుతూ కూడా అధ్యక్షులకు విస్తృత అధికారులు ఉన్నప్పటికీ వారు రాజులు కాదంటూ కూడా ఆయన కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనకుంది. సో ఇప్పుడు జన్మ హక్కు పౌరసత్వం అంటే వారు తన తల్లిదండ్రులు ఇమ్మిగ్రేషన్ స్థితి గురించి సంబంధం లేకుండా అమెరికాలో జన్మించినటువంటి వ్యక్తిగా పౌరసత్వం పొందటం. సో ఇప్పుడు దాన్ని రద్దు చేశారు trump. ఆ నిర్ణయానికి ఆయన ఒక్క సంతకం పెట్టి మొత్తం అందరికి కూడా నీరు గార్చారు. ఉదాహరణకు పర్యాటక వీసాతో కానీ లేకుంటే H1B visa కానీ ఇట్లా కొంతమంది చట్టవిరుద్ధంగా అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా అక్కడ పిల్లలు జన్మిస్తే వారు అమెరికన్ పౌరుల కింద గుర్తించబడతారు. సో ఇప్పుడు అమెరికన్ పౌరులుగా ఇక trump నిర్ణయం ద్వారా గుర్తించే అవకాశాలు ఉండవు. ఇది దశాబ్దాలుగా అమలవుతున్నటువంటి ఒక తంతు. మరియు రాజ్యాంగంలో కూడా 14వ సవరణలో ఇది స్పష్టం చేయబడింది. అయితే trump మిత్రపక్షాలు ఈ సవరణను తిరస్కరిస్తున్నారు. అట్లాగే పౌరసత్వం పొందడానికి కఠినమైనటువంటి ప్రమాదాలు ఉండాలని కూడా వారు కోరుకుంటున్నారు. కానీ ఈ నిర్ణయానికి అయితే వాళ్ళు వ్యతిరేకిస్తారు. సో ఇప్పుడు trump ఆదేశం 14వ సవరణకు వ్యతిరేకంగా ఉందని, ఇది ఫెడరల్ ఏజెన్సీలను ఆ వర్గాల ప్రజల పౌరసత్వాన్ని గుర్తించకుండా నిరోధిస్తుంది. మరోవైపు ఈ నిర్ణయం ఏదైతే trump తీసుకున్నాడో ఆ నిర్ణయం ఫిబ్రవరి 19 నుంచి అమల్లోకి రాబోతుంది. దీంతో ఇప్పుడు చాలా మంది గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch #U.